సామాజిక సేవ అన్నింటికన్నా గొప్పదని ఎనభై ఏడవ వార్డు కార్పొరేటర్ బొండా జగన్ అన్నారు. ఇక్కడ ఫ్రెండ్స్ బీసీ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఇరవై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వడ్లపూడి నాయి బ్రాహ్మణ వీధిలో స్థానిక భవితా కేంద్రానికి ఫ్రిడ్జ్ మరియు దుప్పట్లు అందజేశారు. ఇదే వేదికపై సొసైటీ సభ్యులకు సంక్రాంతి కానుకలను అందించారు. ముఖ్య అతిథిగా కార్పొరేటర్ జగన్ మాట్లాడుతూ సొసైటీ సభ్యులకు సేవలు అందిస్తూనే సామాజిక సేవలను విస్తృతం చేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో విజయరామరాజు, రాజన్ రాజు, వడ్లపూడి ఈశ్వర్రావు, జీవి రమణ, కోనేటి పారిపల్లి, ఉప్పలపు నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఆరులో స్టార్ట్ చేసాం. అప్పటి నుంచి రమిరమి అలాగా సభ్యులు పెరుగుతూ ఈ రోజు సిక్స్టీ ఫైవ్ మెంబర్స్ అయ్యారు. మన ప్రతి సంవత్సరం మనం పిక్నిక్ వెళ్తాం, అలాగే సంక్రాంతి కానుకలు సభ్యులకి ఇస్తాం, అలాగే పేదవారికి బట్టలు అనగా, దుప్పట్లు అనగా, చీరలు అనగా, అలాగే వికలాంగులకి ఈ రోజు మనం ఫ్రిడ్జ్ ఇచ్చాం. అలాగే ప్రతి సంవత్సరం ప్రతి క్యాస్ట్కి ప్రతి సంవత్సరం పది క్యాస్టులు తీసుకుంటాం. ఆ పది క్యాస్టులు పది మంది, ఒక్కొక్క క్యాస్ట్ పది మంది, అంటే ప్రతి క్యాస్ట్ లో పూర్ ఫ్యామిలీ ఉంటారు. అందులో ప్రెసిడెంట్కి ఎవరైతే ఉన్నారో ఆ ప్రెసిడెంట్కి మేము పది స్లిప్లు ఇస్తాం అన్నమాట. మీ దాంట్లో పది మంది ప- ప- పంపించండి. ఆ స్లిప్లు పట్టుకొచ్చిన వాళ్ళకి ఆ యొక్క వంద మందికి కూడా మేము పది క్యాస్టులు వంద మంది అవుతారు. ఆ వంద మంది కూడా ప్రతి సంవత్సరం మేము ఈ దుప్పట్లు ఈ యొక్క మా తలకు అసోసియేషన్ తరఫున ఏదో ఇస్తే మాకు కూడా సంతృప్తి పడుతుంది కదా. ఆ అసోసియేషన్ తరఫున డబ్బులు మేమే తినకుండా ఒక పేదవాళ్ళకి మనం సహసహకారాలు ఇస్తే మాకు అసోసియేషన్ కూడా ఒక అంత సంతృప్తిగా ఉంటుందని కోరుకుంటూ.
మరి ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతికి కానుకలు ఇస్తూ దాంతో పాటు ఏదైతే వీళ్ళ సొంత నిధులతోనే మళ్ళీ పిక్నిక్లు ఏర్పాటు చేసుకొని ఈ ప్రాంత వాసులందరినీ కూడా ఒక ఒక మంచి ఐకమత్యంతో ఒక మంచి వైపు నడిపి నడిపిస్తున్నటువంటి మరి వడ్లపూడి ఈశ్వరరావు గారు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియపరచుకుంటూ మరి నిజంగా ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈవేళ వాళ్ళతో పాటు ఈ ప్రాంతంలో పేదలందరూ కూడా కొందరు కిట్లు ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం అయితే మాత్రం మరి వడ్లపూడి భవిత స్కూల్కి మరి సొంత నిధులతో ఏదైతే అసోసియేషన్ నిధులతో ఒక ఫ్రిడ్జ్, అలాగే వాళ్ళకి రగ్గులు ఎంతమంది అంతమంది సభ్యులు కూడా రగ్గులు ఇస్తూ, మరి ఫ్రిడ్జ్ ఎందుకంటే గతంలో ఈ భవిత స్కూల్కి ఏదైనా వికలాంగులకు వచ్చే ఇంజక్షన్ కూడా తీసుకెళ్లి ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి అసోసియేషన్ వెళ్తే ఎప్పుడొచ్చాయి కలిసి బాబు మీకు ఏమైనా కావాలి అని అడిగితే వాళ్ళు వాళ్ళు ఫ్రిడ్జ్ కావాలని ఒక చిన్న ఫ్రిడ్జ్ ఇంజక్షన్ కావాలని అడిగితే మరి దేనికైనా ఒక ఐదు వేలు పదివేలు తేడాలు ఉన్నాయి కాబట్టి ఈ అసోసియేషన్ నుంచి ఒక చక్కటి పెద్ద ఫ్రిడ్జ్ కొని వాళ్ళకి ఇస్తూ దాంతోపాటు రగ్గులు ఇచ్చినందుకు మా కమిటీ వారికి బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ అందరూ కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నారు.